ఈరోజు పెడన నియోజకవర్గంలో ఉప్పాల రాము గారిని, హారిక గారిని కలవాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే గాను వాళ్ళపైన జరిగినటువంటి దాడి గురించి రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా తెలుసు. మేము ఎప్పుడు మచిలీపట్నంకి వచ్చినా, గుడివాడకు వచ్చినా మేము చేసే ప్రతి కార్యక్రమంలో మాతో పాటు వాళ్ళు కూడా పాల్పంచుకునే వాళ్ళు. చాలా దగ్గరగా నేను వాళ్ళని చూడడం జరిగింది. అటువంటి సౌమ్యులపైన ఈరోజు తెలుగుదేశం వాళ్ళు, కూటమి వాళ్ళు కలిసి దాడి చేయడం నిజంగా చాలా దురదృష్టకరమైన అండ్ బ్యాడ్ ఇన్సిడెంట్ అది. ఎందుకంటే గాన ఒక పక్కన వాళ్ళే వంద మంది వచ్చి కేవలం భార్యాభర్తలు ఇద్దరే ఉన్న సమయంలో వాళ్ళపైన దాడి చేయడం, దాడి చేయడమే కాకుండా మళ్ళీ తిరిగి వాళ్ళపైన కేసులు కట్టడం అనేది ఇది ఎటువంటి ఇండికేషన్ ఇస్తున్నారు రాష్ట్ర ప్రజలకు అనేది అందరూ కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే రాష్ట్ర ప్రజలు అంటే గాన తెలుగుదేశం వాళ్ళు, జనసేన వాళ్ళు, వైసీపీ వాళ్ళు మాత్రమే కాదు, ఈ సమాజంలో న్యూట్రల్ పబ్లిక్ కూడా ఉంటారు. లాయర్లు, డాక్టర్లు, ఇంజనీర్లు, మేధావులు, చదువుకునే వాళ్ళు, వాళ్ళందరూ కూడా గమనిస్తున్నారు ఈరోజు కూటమి ప్రభుత్వం ఎటువంటి పరిపాలన చేస్తుంది, ఎంత హింసిస్తున్నారు అని. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు చేసినా, ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినా, సచివాలయాల్లో లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చినా, వాలంటరీ లాంటి సిస్టమ్ తెచ్చి పేదవానికి పేదవాడి దగ్గరికి ప్రభుత్వాన్ని తీసుకొని పోయినా వాటి దేని గురించి తెలుగుదేశం పార్టీ ఒక్కరోజు కూడా అభినందిస్తూ మాట్లాడాలి. అట్లేసిన తర్వాత ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు, ఏందిరా ఈ దరిద్రం. పోలీస్ స్టేషన్కి పోతే పోలీసులు తప్పు చేసిన వాడిని వదిలిపెట్టి ఎవడైతే బాధితున్నాడో వాడిపైన కేసులు నమోదు చేస్తున్నారు. ఒక రిజిస్టర్ ఆఫీసుకు పోతే కూడా ఒక ఎమ్మెల్యే ఫోన్ చేస్తే తప్ప రిజిస్ట్రేషన్ అయ్యే పరిస్థితి లేదు. ఒక రెవెన్యూ ఆఫీసుకు ఫోన్ చే పోతే కూడా ఒక ఎమ్మెల్యే ఫోన్ చేస్తే తప్ప పాస్బుక్లు ఇచ్చే పరిస్థితి లేదు, ఆన్లైన్లో చేసే పరిస్థితి లేదు. ఇంత దుర్మార్గమైన పాలన ఏందిరా? ఒక పక్కనేమో ఉచిత ఇసుక అని చెప్పి ఇసుకను అమ్ముకుంటున్నారు. దే వీటిని ఎవరైనా ప్రశ్నిస్తే గానీ వెంటనే వాటిపైన కేసులు కడుతున్నారు. ఎందుకు ఇవన్నీ కూడా మీకు వివరించి చెప్తున్నానంటే ప్రతిపక్షం అనేది ఉండకూడదు, ప్రశ్నించే గొంతు అనేది ఈ రాష్ట్రంలో ఉండకూడదు. కాబట్టి భయపడియాలా, భయపియాలంటే వైసీపీ వాళ్ళపైన దాడులు చేయాలా, ఎక్కడైనా వైసీపీ వాడు తిరిగి దాడి చేస్తే వాళ్ళపైన కేసులు కట్టాలా అనే ఒక దురుద్దేశంతోనే మొన్న గుడివాడలో జరిగిన ఇన్సిడెంట్ దీనికి ఒక ఉదాహరణ. ఎందుకంటే జెడ్పీ చైర్మన్ గారి ప్రోటోకాల్ ఏమి?